ఇప్పుడు పోయి స్వామినన్నా తోలుకొస్తాను మామ. ఇదే మా పిల్లగాడు దినామ ఫుల్ ఇబ్బంది అయిపోయింది వానికి. పోయి కన్ఫర్మ్ స్వామిని తోలుకొచ్చి స్వామిని చూపిస్తాను. డాక్టర్లతో తిరిగి తిరిగి ఆశ్రకి వచ్చి పెట్టేదే నాకే. పోయి స్వామిని తోలుకొస్తాను ఇప్పుడు. ఏం చెప్పినా స్వామిని తోలుకొచ్చి చూపిస్తాను ఇంకా.
స్వామి, ఈ పిల్లోడు చూడండి.
లేదమ్మా, బాగా అవుతుంది. కాకపోతే నేను చెప్పిన పరికరాలు మీరు వాడాలా. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తాను మంచిది, మీకు అది చేస్తే మీకు జరుగుతుంది, మంచిగా ఉంటుంది. 5 నిమ్మకాయలు, 4 నల్లపెట్లు, 3 ఉల్లిగడ్డలు, 5 టెంకాయలు అవన్నీ తీసుకోవాలా. తీసుకొని నిమ్మకాయలు కోసి మగం కుగ్గాల, ఉల్లిగడ్డలు కోసి అవతల ఇవతల పారేయాల, టెంకాయలు నెత్తి మీద కొట్టాలా, నల్ల కోడి పెట్టలని కొరుక్కొని తినాలా ఆడ. అప్పుడు ఇది బాగా అవుతుంది.
మా పిల్లని తగ్గుతుందా స్వామి?
మీ పిల్లంతా పాట మీ పిల్లోడే పోతాడు, ఇంకా ఆటోమేటిక్ పోతాడు, మీ పిల్లోడే పోతాడు.
మా పిల్లోడు ఎందుకు పోతాడు?
లేదమ్మా, అది ఇప్పుడు మీరు ఎందుకు పోతాడంటే మీ పిల్ల ఇప్పుడు ఆ దయ్యానికి కాళ్ళు ఎక్కడ ఉంటాయి కాబట్టి మీ పిల్లోని లోపలికి వెళ్ళి ఉంటావు కాబట్టి మీ పిల్లోడు సాధనే పోతాడు అనమాట. అయ్యో రామా అని మరి నాకు తర్వాత అనవండి మీరు.